కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గుండి గ్రామ పంచాయతీలో గల గత 30 సంవత్సరాలుగా గౌడ సంఘం నేతకాని సంఘ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి 3 రోజుల వరకు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. జాతరకు చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా రామడుగు ఎస్ఐ రమేష్ గారి ఆధ్వర్యంలో గుండి గ్రామానికి వచ్చే భక్తులకు భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు.
నెలలు గడవబట్టెను ఓయమ్మ, ఏళ్ళు దాటబట్టెను అప్పుడు నెలలు గడవబట్టెను పోయి అక్కడ వేయి గుడిసెలాయెను ఓయమ్మ, ఏడుగురి గూడెం పోయి అక్కడ వేయి గుడిసెలాయెను ఓయమ్మ. కోయలు అప్పుడు చిలుకల గట్టు కింద చూడ చక్కని గుడిసెలు వేసినారోయమ్మ. అందాల అడవిలో ఆ కోయ రాజులు, అందాల అడవిలో ఆ కోయ రాజులు, అందాల అడవిలో ఆ కోయ రాజులు. కోయలు అప్పుడు చిలుకల గట్టు కింద.
టోపీ పెట్టుకున్నా కాదు, బొట్టు పెట్టుకున్నా అడిగిన.
కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గుండి గ్రామంలో సమ్మక్క సారలమ్మ వెలిసి గత 30 సంవత్సరాల నుండి ఇక్కడ విజయవంతంగా జరుగుతున్నది. మరి జాతర కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి విశాలమైనటువంటి ప్రదేశంలో ఈ సమ్మక్క సారలమ్మ వెలిసి జనాభాకు అనుగుణంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఈ తండోపతండాలుగా ఈ యొక్క సమ్మక్క సారలమ్మ జాతరకు గుండి గ్రామానికి విచ్చేస్తున్నారు. వారు అయితే ఏవైతే మొక్కులు ఉన్నాయో ఆ మొక్కులు తీర్చడం వల్ల తల్లి మరి సమ్మక్క సారల మీద నమ్మకంతో వాళ్ళు మొక్కులన్నీ తీర్చడం మూలంగానే వాళ్ళకు కొంగు బంగారమై కొలువై నిలిచినటువంటి గుండి గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర విశాలమైనటువంటి ప్రదేశంలో నెలకొల్పినందుకు చాలామంది తండోపతండాలుగా విచ్చేస్తూ మరి యొక్క జాతరను విజయవంతం చేస్తున్నారు. మరి వచ్చినటువంటి జాతరకు విచ్చేస్తున్నటువంటి ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు, అన్ని సౌకర్యాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కల్పిస్తూ మంచినీటి విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, మరియు వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా లైట్ విషయంలో కానీ వారికి ఎలాంటి విషయాలు ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. మరి పోను పోను ఈ జాతర చాలా విశాలంగా చాలా తండోపతండాలుగా వచ్చి విజయవంతానికి ఈ గుండి గ్రామానికి విచ్చేస్తున్నారు. మరి గుండి గ్రామ పంచాయతీ మాకు చాలా సౌకర్యాలు కల్పిస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా శుభ్రంగా పరిసరాలను అన్నీ శుభ్రపరుస్తూ ఎప్పటికప్పుడు మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యపరంగా వైద్య సిబ్బంది కూడా మాకు సహకరిస్తూ ఈ గుండి గ్రామంలో వెలిసిన సమ్మక్క సారల జాతరకు వస్తున్నటువంటి భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా గత 30 సంవత్సరాల నుంచి విజయవంతంగా నడుస్తుంది. ఇది గుండి గ్రామ గౌడ సంఘం మరియు నేతకాని సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క సమ్మక్క జాతర నడపడం జరుగుతున్నది. మనకు రాత్రింబవళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ ప్రజలకు చట్టబద్ధంగా వాళ్ళ పోలీస్ శాఖ గారు కూడా మనకు సహకరిస్తున్నారు. రెవెన్యూ నుంచి ఎంఆర్ఓ గారి ఆదేశాలు కూడా మా గ్రామ ఈ కమిటీకి కానీ మరియు ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ అందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇటు పోలీసు శాఖ నుండి, గ్రామ పంచాయతీ శాఖ నుండి, మరి వైద్య శాఖ నుంచి అన్ని శాఖల నుంచి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. వాళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం. శ్రీనివాస్ గౌడ్, గుండి గ్రామ గౌడ సంఘం ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్.